హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ రోజు మా చిన్నబ్బాయి బర్త్డే రోజే అండి. సోఫా అండ్ కొత్త టీవీ ఆ రోజే డెలివరీ తీసుకున్నాము. ఆ, అంటే టీవీ బిఫోర్ డేనే వచ్చింది, బట్ ఇన్స్టలేషన్ అయితే బర్త్డే రోజు చేంజ్ చేసాము. రెండు కొత్తవి ఆ రోజే తీసుకుందాం అనేసి అనుకున్నాము. సో ఫస్ట్ రిమోట్ అయితే నేను ఆన్ చేసేసాను. ఆ తర్వాత ఏ దేనికైనా కూడా ఫస్ట్ మనము గణపతితో స్టార్ట్ చేస్తాము కదండి. ఫస్ట్ గణపతి సాంగ్ అయితే ప్లే చేసేసాను కొత్త టీవీలో. మా విద్వాన్ అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు. సో అలాగే ఆ రోజు ఈవినింగ్ కూడా బర్త్డే సెలబ్రేషన్స్ చిన్నగా స్మాల్గా ప్లాన్ చేశానండి. అంటే పిల్లల వరకు కొంచెం మా ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు ఇక్కడ కాలనీలో, వాళ్ళ వరకు నాకు కొంచెం ఫ్రెండ్లీగా ఉండే వాళ్ళ వరకు అయితే పిలిచేశాను. సో బర్త్డే సెలబ్రేషన్స్ది కూడా ఒక మినీ షార్ట్ లెక్కన అప్లోడ్ చేస్తాను మీకు. సో ఇది టీవీ ఇంకా సంబంధించిన సెట్టింగ్స్ అవన్నీ చేస్తున్నారు మా అన్నయ్య, మా హస్బెండ్ వచ్చేసి. మా విద్వాన్ అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు. ఇంకా పిల్లలకి కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా అండి, కొత్త సోఫా కొత్త టీవీ అనేసి. సో హ్యాపీనెస్లో మునిగి తేలుతున్నాడు. Thank you each and every one.